Yes
next ఏంటి, బీజేపీ కొత్త అధ్యక్షుడు ఏంటి, ఎవరిని వరించబోతుంది, ఏంటి ఎవరికి దక్కే అవకాశం ఉంది, ఛాంపియన్స్ ఎవరెవరు రేసులో ఉన్నారు?
స్థానిక ఎన్నికల.
ఎస్ సార్, బీజేపీకి సంబంధించి ఇప్పుడు కాదు సార్, ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి కూడా కొత్త అధ్యక్షుడు ఎన్నికవుతారు అని చెప్పేసి చాలా రోజులుగా, చాలా సంవత్సరాలుగానే ఇది వెళ్తుంది. అంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి కూడా బీజేపీకి కొత్త రాష్ట్ర అధ్యక్షుడు వస్తారని చెప్తున్నారు. అయితే ఈ రోజు కిషన్ రెడ్డి గారు కూడా మాట్లాడారు. కిషన్ రెడ్డి గారు మాట్లాడుతూ కొత్త అధ్యక్షుడిని స్థానిక ఎలక్షన్స్ కి ముందే మేము తీసుకువస్తామని చెప్పారు. అయితే ఈ నేపథ్యంలో ఎవరు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు అధ్యక్ష పగ్గాలు పడతారా అని చెప్పేసి అందరిలో కూడా కొంచెం ఉత్కంఠ అయితే నెలకొంది. అయితే ఈ నేపథ్యంలో ఫస్ట్ మనం చూసుకుంటే ఎప్పటి నుంచో వస్తుంది సార్, ఈటల రాజేందర్, మేడ్చల్ మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్, అలాగే ధర్మపురి అరవింద్ ఎంపీ, నిజామాబాద్ ఎంపీ, అలాగే మహబూబ్ నగర్ ఎంపీ డీకే అరుణ, అలాగే ఎంపీ రఘునందన్, మెదక్కి సంబంధించి ఎంపీ రఘునందన్, వీరందరి పేర్లు అయితే ఎప్పటి నుంచో వినిపిస్తున్నాయి. అయితే వీళ్ళ లిస్టులోనే కొత్తగా ఇంకో పేరు కూడా యాడ్ అయింది, అదే ఎన్ రామచంద్రరెడ్డి. సో వీళ్ళందరి పేర్లు కూడా ఇంక్లూడ్ అయ్యాయి. సో ఇందులో ఎవరు నెక్స్ట్ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు అవుతారు అని చెప్పేసి చాలా మంది చూస్తున్నారు. అయితే బీసీకి సంబంధించి ఎప్పుడు కూడా మనం బీజేపీ విషయానికి వస్తే ఎప్పుడు కూడా రైట్ వింగ్ ఐడియాలజీతో ఉంటుంది. సో రైట్ వింగ్ ఐడియాలజీ వాళ్ళు ఎక్కువగా ఓసీకి ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇస్తారు అనే ఒక ముద్ర అయితే బీజేపీ పైన పడిపోయింది సార్. అయితే ఈ నేపథ్యంలో బీసీ వారికి ఒకవేళ అధ్యక్ష పదవి ఇస్తే బీసీ వారిని కూడా వీళ్ళ వైపు తిప్పుకోవచ్చు. అంటే బీసీ వారు కొంచెం ఎక్కువ కాంగ్రెస్ ఐడియాలజీ వైపు ఎక్కువగా మొగ్గు చూపుతారు. సో బీసీ వారిని కానీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఎన్నుకుంటే
అంటే ఇప్పుడు ఈటెల ఈటెల రాజేందర్ పేరు, బండి సంజయ్ పేరు బలంగా వినపడుతుంది అని అనుకోవచ్చా మీరు చెప్పిన దాని ప్రకారంగా?
ఎస్ సార్, యాక్చువల్గా బీజేపీ ఎంపీ బండి సంజయ్ గారు అయితే నేను ఈ రేసులో లేను అని అతను ఒక సభలో అయితే చెప్పారు. కానీ ఇప్పుడైతే ఈటల రాజేందర్ పేరు నైంటీ నైన్ పర్సెంట్ ఖరారైనట్టుగా చెప్తున్నారు. ఎందుకంటే ఈటల రాజేందర్కి కేసీఆర్ వెనక ఉండి ఉద్యమం, తెలంగాణ ఉద్యమాన్ని ముందుకు నడిపించిన మంచి పేరైతే ఉంది. అందరితో కూడా రెడ్డిలతో కానీ వేరే సామాజిక వర్గాలతో కూడా చాలా మంచిగా ఉంటారని ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి ఈటల రాజేందర్ అంటున్నారు.
Okay, right,
సార్ చూడాలి సార్ ఎవరు నెక్స్ట్ అవుతారు అని.
okay, right Dilleswari.